మహిళలను హింసిస్తున్న మానవ మృగాలను కఠినంగా శిక్షించాలి. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలానికి చెందిన అచ్యుత లక్ష్మిని తన భర్త నాగేంద్రబాబు మానసికంగా హింసించి చిత్రహింసలు పెడుతున్నారని బాధితురాలు తల్లిదండ్రులు గోకవరం పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు. ఆపరేషన్ చేయించుకున్న లక్ష్మిని తన భర్త కడుపుపై తన్నడంతో కుట్లు తెగిపోయి రక్తస్రావం అవుతుందని ఆసుపత్రిలో జాయిన్ చేసినట్లు బాధితురాలు తల్లిదండ్రులు తెలిపారు. హ్యూమన్ రైట్స్ ఆంధ్ర తెలంగాణ మహిళా చైర్మన్ ఉండవల్లి లక్ష్మి మీడియాతో మాట్లాడుతూ మహిళలను హింసించే మానవ మృగాలను ప్రభుత్వం కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు.
మా అమ్మాయిని ఇలాగ ఎర్లంకిపల్లి గ్రామం చేసామండి. నరేంద్రపురం అండి నాది, డేగల గంగాధర్ అండి. మా ఆవిడ పేరు వరలక్ష్మి అండి. మా అమ్మాయి పేరు డేగల హర్షిత లక్ష్మీదేవి అండి. ప్రగడ నాగేంద్రబాబు వచ్చి మా అమ్మాయిని చూసి మా అమ్మాయిని పెళ్లి చేయమని పదే పదే సార్లు వచ్చి అడిగడంతో మా అమ్మాయి 16వ సంవత్సరం అని చేయనన్నానండి. చేయనంటేనేమో మా అయ్యంకుడు పర్లేదు, మన కోపంలో చిన్న వయసులోనే చేసేసుకుంటాం, మేము బాగా చూసుకుంటాం, మా అమ్మాయిలా చూసుకుంటాం అని చెప్పి 30 లక్షలు క్యాష్ తీసుకుని పెళ్లి చేసుకున్న తర్వాత అమ్మాయి పుట్టిందని హాస్పిటల్లో వదిలేసి వెళ్ళిపోయారు. భర్త కూడా సంతకం పెట్టకుండా వెళ్ళిపోయాడు. ఆ పాపకి బ్లడ్ కూడా అవసరమైనా కూడా ఇవ్వకుండా ఏరో వ్యక్తి వచ్చి ఇచ్చాడు తప్ప తన భర్త కూడా ఇవ్వకుండా వెళ్ళిపోయాడు. 9 నెలలను తీసుకెళ్ళి 10 రోజులు ఉండక మా అమ్మాయిని వేరే వాడితో అక్రమ సంబంధం ఉందని ఇన్స్టాగ్రామ్లో ఎవరితో ట్రాప్ చేసి ఫోను పెట్టాడయ్యా. మా అమ్మాయిని చాలా దారుణంగా హింసించేయడు. కోర్టుకి వేస్తేనేమో నీకు ఏమీ సెలదన్నాడని, లాయర్ గారు ఏమో చెల్లదన్నారని, విడాకులు ఇవ్వరమ్మా నీకు, నీ కాపురం ఇంకా వస్తుందమ్మా, కంగారు పడకమ్మా అంటే పాప సోమవారం తీసుకెళ్తే నేను మధ్యాహ్నం 12ంటికి దీవిట్టామండి. దీవిట్టిన పాపానికి మా అమ్మాయిని చిత కొట్టేసి అత్తగారు మామగారు కలిపి కొట్టేసి సావ చిత కొట్టేయారండి. కొత్త కొడుకు మీద తన్నెత్తే 2 కుట్లు తెగిపోయి బ్లీడింగ్ అయిపోయిందండి. తలంతా బొప్పులు వచ్చేసి పిట్స్ వచ్చేసి పడిపోయి ఉన్నదండి. ఎలా పడితే అలాగ ఉందయ్యా. ఎంత దారుణం, చాలా దారుణంగా హింసిస్తున్నారండి మా అమ్మాయిని. ఇలాంటి దారుణం ఏ అమ్మాయికి రాకూడదని దిశ పోలీస్ స్టేషన్లో పెట్టామండి. అమ్మాయికి కూడా సెల్లలేదండి, మా అమ్మాయికి కూడా సెల్లలేదండి. అయినా కానీ మా అమ్మాయిని ఏరో వాళ్ళతో అక్రమ సంబంధం కట్టి ఏమి ఇష్టం లేకండి వాళ్ళ మేనమామ కూతురిని పెళ్లి చేసుకుందామని ఇష్టంతో అలా చేస్తున్నారండి.
ఇష్టం లేక ఈ అమ్మాయిని చిత్రహింసలు
మా అమ్మాయిని చిత్రహింసలు పెడుతున్నారండి అని చెప్పి.
Lakshmi, Human Rights Protection Council of India తరపు నుండి ఆంధ్ర తెలంగాణ మహిళా చైర్మన్గా పనిచేస్తున్నాను. నాకు రాత్రి 12 గంటలకి ఫోన్ చేసి ఇలాగ మా అమ్మాయిని కొట్టేశారండి మేడం గారు, మీరు ఎక్కడున్నా మా అమ్మాయి దగ్గరికి మీరు గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకొస్తున్నాం రావాలని ఫోన్ చేశారండి పాప తండ్రి గారు గంగాధర్ గారు. వెంటనే నేను 12 గంటలకి హుటాహుటిని బయలుదేరి గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళడం జరిగింది. అక్కడి నుంచి అప్పుడే దిశ పోలీస్ స్టేషన్కి తీసుకెళ్తున్నారు పాపనే అని చెప్పగానే నేను వెంటనే దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళడం జరిగిందండి. అక్కడ వెంటనే కానిస్టేబుల్ గారు రెస్పాండ్ అయ్యి, అమ్మాయి గారు కూడా అక్కడ లేడీ కానిస్టేబుల్ కూడా రెస్పాండ్ అయ్యి వెంటనే అమ్మాయిని చూడగానే ఆ అమ్మాయికి కింద బ్లీడింగ్ అవ్వడం, తర్వాత భయంకరమైన దెబ్బలండి, ఒళ్ళంతా తలలోనేమో పెద్ద పెద్ద బొప్పులతో ఉండి వామిటింగ్స్ అవుతున్నాయి. అమ్మో ఏదో ప్రమాదం పొంచుందని ముందర అర్జెంటుగా మీరు హాస్పిటల్కి తీసుకున్నాడండి అని అక్కడ అమ్మాయితో ఎమ్మటనే స్టేట్మెంట్ తీయించుకొని హాస్పిటల్కి పంపించడం జరిగిందండి. వెంటనే ఒకటే చెప్పిందండి, నాకు చిన్న వయసు అయినా నా తల్లిదండ్రులు ఒప్పించి నన్ను వివాహం జరిగించారండి. వివాహం జరిగిస్తే వాళ్ళు ముందర ఇష్టపూర్వకంగానే చేసుకున్నారు. కట్న కానుకలు అన్నీ ముట్టిన తర్వాత నేను ప్రెగ్నెన్సీ అయింది. ప్రెగ్నెన్సీ అయిన తర్వాత నాకు 9వ నెల హాస్పిటల్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళిన తర్వాత నాకు అమ్మాయి అని చెప్పారు. అమ్మాయి అని చెప్పగానే వాళ్ళు దేనికి స్పందించకుండా వెళ్ళిపోవడం జరిగింది. అప్పటి నుంచి నన్ను టార్గెట్ చేసి అత్తగారు, మామగారు, నా భర్త హింసలు గురి చేస్తున్నారని అమ్మాయి చెప్పడం, బాధితురాలు చెప్పడం జరిగింది. ఇంకా ఏమైందో చెప్పమంటే ఒక ఇన్స్టాగ్రామ్లో నాకు సెల్ ఫోన్ నేను వాడనండి, నాకు సెల్ ఫోన్ ఇవ్వడం, ఇన్స్టాగ్రామ్లో తనే డైరెక్ట్గా ఒక అకౌంట్ క్రియేట్ చేసి ఒక ప్రైవేట్ నెంబర్ నుంచి నాకు హాయ్ అని పంపించి, నా ఎవడే నీకు ఇది పంపించాడని నన్ను టార్గెట్ చేసి నేను సెల్ వాడకపోయినా నన్ను ఇబ్బందికరంగా చిత్రహింసలు గురి చేస్తూ నన్ను మానసికంగా ఇబ్బంది పెడుతున్నాడు నా భర్త అని చెప్పడం జరిగింది. అయితే ఆ అమ్మాయి అంటే ఇష్టం లేకో మరి ఇలాంటి ఎందుకు క్రియేట్ చేస్తున్నాడో, ఎందుకు ఇలా చేస్తున్నారో నాకైతే తెలియదు. కానీ ఒక మహిళా చైర్మన్గా నేను ఖండించేది ఏంటంటే ఏ ఆడపిల్లకి కూడా అన్యాయం జరగకూడదు. సమాజం ఎలాగున్నదంటే ముందరేమో పెళ్లి చేసుకొని కట్న కానుకలు అన్ని సమృద్ధిగా ముట్టిన తర్వాత అమ్మాయిని టార్గెట్ చేసి అమ్మాయిని ఇబ్బంది పెట్టడం అది చాలా తప్పుగా ఖండిస్తున్నాను.